శ్రీవారి లడ్డు తయారీకి అపవిత్ర పదార్థాలు కలిపిన నెయ్యిని సరఫరా చేసిన గుత్తేదారుపై టీటీడీ చర్యలకు ఉపక్రమించింది టెండర్ నిబంధనలు అతిక్రమించి నాణ్యత లేని కల్తీ నెయ్యి సరఫరా చేసిన ఏర్ డైరీ ఫుడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ పై తిరుపతి పోలీసులకు ఫిర్యాదు చేసింది స్వార్థపూరిత శక్తులతో కలిసి కుట్రపూరితంగా వ్యవహరించడంతో పాటు ఆహార నాణ్యత విలువలను పాటించని సంస్థపై విచారణ నిర్వహించాలని కోరింది టీటీడీ ఫిర్యాదుతో ఆహార భద్రతా చట్టంలోని పలు సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు శ్రీవారి ప్రసాదాల తయారీకి అపవిత్ర పదార్థాలతో కల్తీ చేసిన నెయ్యిని సరఫరా చేసిందంటూ తమిళనాడులోని దిండిగల్ చెందిన యార్ డైరీ ఫుడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థపై టీటీడీ ప్రొక్యూర్మెంట్ విభాగం జనరల్ మేనేజర్ మురళీకృష్ణ తిరుపతి తూర్పు పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేశారు ఆ సంస్థ సరఫరా చేసిన నెయ్యిలో అపవిత్ర పదార్థాలు కలిసినట్టుగా గుజరాత్ లోని ఉన్న నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు కాఫ్ ల్యాబ్ నిర్ధారించిందని తెలిపారు వివిధ గుత్తేదారు సంస్థలు టీటీడీకి సరఫరా చేస్తున్న నెయ్యిలో నాణ్యత లోపిస్తోందని గుర్తించి వాటిని ముందే హెచ్చరించామన్నారు మిగతా గుత్తేదారు సంస్థలు తీరు మార్చుకుని నాణ్యత మెరుగుపరిచాయని కానీ ఎన్ని హెచ్చరికలు చేసినా ఏఆర్ డైరీ ఫుడ్స్ లో మాత్రం మార్పు రాలేదని తెలిపారు ఏఆర్ డైరీ ఫుడ్స్ సంస్థ ఈ ఏడాది జూన్ పన్నెండు ఇరవై ఇరవై ఐదు జులై నాలుగో తేదీల్లో ఒక్కొక్కటి చొప్పున మొత్తం నాలుగు ట్యాంకర్ల నెయ్యి సరఫరా చేసిందన్నారు ఆ నెయ్యిని వినియోగించిన తర్వాత నాణ్యతపై అనుమానాలు వచ్చి సంస్థను హెచ్చరించినట్టు చెప్పారు ఆ తర్వాత కూడా సదరు సంస్థ జులై ఆరున రెండు పన్నెండున రెండు చొప్పున మొత్తం నాలుగు ట్యాంకర్ల నెయ్యి సరఫరా చేసిందన్నారు అప్పటికే ఆ సంస్థ నెయ్యి నాణ్యతపై అనుమానాలుండటంతో ఆ ట్యాంకర్ల నుంచి నమూనాలు తీసి ఎన్డీడీబీ ల్యాబ్ కు పంపినట్టు ఫిర్యాదులో పేర్కొన్నారు జూలై పదహారు ఇరవై మూడు తేదీల్లో ల్యాబ్ నివేదికలు వచ్చాయని వెల్లడించారు టీటీడీ మొదటిసారి ఎన్డీడీబీ వంటి బయటి ల్యాబ్లకు నమూనాల్ని పంపిందని మురళీకృష్ణ తెలిపారు ఎన్డీడీబీకి పంపిన అన్ని నమూనాల్లోనూ అపవిత్ర పదార్థాలు కలిశాయని తీవ్రస్థాయిలో కల్తీ జరిగిందని తేలిందని మురళీకృష్ణ తెలిపారు అది చూసి తీవ్రంగా కలత చెందినట్టు చెప్పారు దిట్టం అనుసరించి చేసే స్వామివారి లడ్డు ప్రసాదాల తయారీలో నెయ్యి కీలకమని అది నాణ్యంగా లేకపోతే కోట్ల మంది భక్తుల ఆరోగ్యంతో పాటు మతపరమైన మనోభావాలు విశ్వాసాలపై ప్రభావం చూపుతుందన్నారు ఎయిర్ ఫోర్స్ సంస్థ నాణ్యత నిబంధనల్ని అనుసరించి మంచి నెయ్యి సరఫరా చేస్తుందని విశ్వసించినట్టు తెలిపారు కానీ దానికి భిన్నంగా వ్యవహారం వ్యవహరిస్తోందని నమూనా పరీక్షల్లో తేలిందని ఫిర్యాదులో పేర్కొన్నారు కల్తీ నెయ్యి సరఫరా చేసిందని తేలడంతో ఏఆర్ డైరీ ఫుడ్స్ కి జులై ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై ఏడు తేదీల్లో నోటీసులు జారీ చేశామన్నారు ఇరవై ఎనిమిదిన రీజాయిండర్ నోటీస్ పంపినట్లు తెలిపారు దీనిపై ఆ సంస్థ జులై ఇరవై సెప్టెంబర్ నాలుగున వివరణ ఇస్తూ తాము ఎలాంటి కల్తీ నెయ్యి సరఫరా చేయలేదని తెలిపిందన్నారు టీటీడీని కోట్ల మంది శ్రీవారి భక్తుల్ని ఏర్ డైరీ ఫుడ్స్ సంస్థ ఘోరంగా మోసగించిందని మురళీకృష్ణ పేర్కొన్నారు కల్తీ నెయ్యి సరఫరా చేయడాన్ని తీవ్రమైన కుట్రగా అభిప్రాయపడ్డారు కొందరు స్వార్థ కలిసి ఈ కుట్రకు సమగ్ర దర్యాప్తు చేసి దోషుల్ని బయట పెట్టాలని కోరారు నెయ్యి సరఫరాకు టెండర్లు పిలిచినప్పుడు తక్కువ ధరకు కోట్ చేయడం ద్వారా పది లక్షల కిలోల నెయ్యికి ఆర్డర్ ఇచ్చేలా ఆ సంస్థ ప్రేరేపించిందన్నారు తిరుమల తిరుపతి దేవస్థానంతో కుదుర్చుకున్న ఒప్పందంలోని షరతుల్ని ఉల్లంఘించిందన్నారు ఈ చర్యతో ఆ సమస్త ఆహార భద్రత ప్రమాణాల చట్టంలోని యాభై ఒకటి యాభై తొమ్మిది శక్షలను ఉల్లంఘించిందని అది శిక్షార్హమైన నేరమని పేర్కొన్నారు టీటీడీ ఫిర్యాదు మేరకు ఎయిర్ డైరీ ఫుడ్స్ సంస్థపై పోలీసులు ఆహార భద్రతా చట్టంలోని యాభై ఒకటి యాభై సెక్షన్లతో పాటు భారతీయ న్యాయ సంహిత చట్టంలోని పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు శ్రీవారి లడ్డు నాణ్యతపై భక్తుల నుంచి అనేక ఫిర్యాదులు రావడంతో దానికి కారణమేంటో పరిశీలించామని మురళీకృష్ణ పేర్కొన్నారు తిరుమలకు పదిహేను వందల కిలోమీటర్ల పరిధిలోని సంస్థల నుంచి పది లక్షల కిలోల నెయ్యి సరఫరాకి రెండు వేల ఇరవై నాలుగు మార్చి పన్నెండున టెండర్లు పిలిచినట్టు వెల్లడించారు కిలోకు మూడు వందల పంతొమ్మిది పాయింట్ ఎనిమిది సున్నా రూపాయల ధర కోట్ చేసిన ఎయిర్ ఫోర్స్ సంస్థకు రెండు వేల ఇరవై నాలుగు మే ఎనిమిదిన టెండర్ ఖరారైందన్నారు మే సప్లై ఆర్డర్ ఇచ్చినట్టు చెప్పారు ఆ ధరకు నెయ్యి సరఫరా చేయడం గిట్టుబాటు కానప్పటికీ ఆ సంస్థ ముందుకొచ్చిందని ఫిర్యాదులో పేర్కొన్నారు